నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రంలో హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. మహానంది క్షేత్రంలో కొలువుతీరిన శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారికి ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడమైనది. ముందుగా తెల్లవారుజామున విశేష అభిషేకం, ప్రాతకాల అర్చన అనంతరం సింధూర అలంకరణ చేసి తమలపాకులతో సహస్రనామార్చన విశేష పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అభయాంజనేయ స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ నిర్వహించారు.
కొంచెం మడతేసుకో.